బట్టి మాటల మంత్రాలు చదివి ఆకాశం మీద కొట్టి ఏమంటున్నాడే? ఏడేండ్ల నాటి ఎండ ఒక్కనాడు కొట్టు పార్వతమ్మ వచ్చే తొవ్వ లోపలని చెప్పిండు. అయ్యా ఉడుకుడుకు దుబ్బాలట రామ రామ రామ. అయ్యా ఉడుకుడుకు దుబ్బాలట రామ రామ రామ. ఉడుకుడుకు దుబ్బల్లా పార్వతమ్మ మరి నడుచుకుంటా నడుచుకుంటా వస్తా ఉన్నది. కాళ్ళకు పొక్కులు అయితున్నాయి, అయిపోతున్నాయి. మోకాళ్ళ మీద తల్లి బోర్ర పడ్డదిరా. అయ్యా గుండె మీది దేవుడైనా రామ రామ రామ. దేవుడు మల్లయ్య రామ రామ రామ. ఇక్కడ బండారేవటి రామ రామ రామ. దేవుడే మల్లయ్య పార్వతమ్మ అత్త ఉన్నది. నా తల్లిని కష్ట పెట్టుకుంటే నాదేమన్నా పెద్దరికం అని చెప్పి పిరికడ బండారు పట్టి ఆకాశం మీద కొట్టంగా సల్లంగా తెప్ప వచ్చిందట. అరే చల్లగా అటువంటి చల్లగాలుల తెప్ప పుట్టింది. మరి అదే ప్రకారంగా ఇంకా కొంత దూరం పార్వతమ్మ మళ్ళా నడుచుకుంటా వస్తా ఉన్నది. మళ్ళా ఇంకో కలిమా చేస్తా, మళ్ళా ఇటు వేస్తుందా వెనకకు మర్రుతుందా అని చెప్పి పిరికడ బండారు పట్టిండు. మాటల మంత్రాలు చదివి ఆ చేటు తొవ్వ లోపల కొట్టి పుట్టు పుట్టు అంటే పన్నెండు బిగాల అటువంటి పల్లేరుగాయలు చేసిండు. పల్లేరుగాయల పార్వతమ్మ నడుచుకుంటా వస్తా ఉన్నది. ఎటువడుగా ముల్లే ఉంటది కాబట్టి కాళ్ళకు పల్లేరుగాయలు కూర్చున్నాయి. మోకాళ్ళ మీద తల్లి బోరవడి నడుచుకుంటా వస్తా ఉంటే మరి అటువంటి పార్వతమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటా ముందుకు వస్తుంది కానీ వెనక కోతలేదు. అబ్బబ్బబ్బా, నా తల్లి పార్వతికి ఎంత ప్రేమ ఉంటే నా బేటికి వస్తున్నదే, మరి ఇంత కష్ట పెట్టుకుంటే నాదేమన్నా పెద్దరికమా అని చెప్పి పిరికడ బండారు బట్టి పల్లేరుగాయలు మా ఏం చేసిండు?
అయ్యో కూసుండు అన్ననే, కూసుండు అంటే పోతా అన్నది.
పార్వతమ్మ ఏమంటున్నది?
కూసుండు అన్న.
ఒరి కొడకారా రాజు మల్లయ్య, ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే ఉన్నాడు.
ఓ పిల్ల.
అరవై ఏళ్ళ ముసలోడైనా తల్లికి అడ్డబాలుడేనట. కొడక మల్లయ్య, నీ బేటికి నాకు రావత్తలేదు, నాకు సాధన అయితలేదు కుమార, నేను ఇక రాలేనని పార్వతమ్మ వచ్చే తొవ్వ లోపల కామిలేటి ఒర్రె కనిపించింది. ఆరారు పన్నెండేళ్ల కింద ఎండిపోయిన ఒర్రె, ఒర్రె లోపల అటువంటి దిగుమైలైంది పార్వతమ్మ. అల్లనేరుడు చెట్టు కింద కూసున్నది. అల్లనేరుడు చెట్టు కింద కూర్చొని ఎండిపోయిన ఒర్రె లోపల రా పార్వతి పార్వతమ్మ సెలవు చేస్తున్నదట.
కొడుకా మల్లయ్య, నా భక్తి ఉన్నట్టుంటే, నీ సత్యం ఉన్నట్టుంటే ఎండిపోయిన ఒర్రెల నీళ్లు పుట్టాలి, నీళ్ళ నీ ముఖం కనిపించాలి అని చెప్పంగానే పార్వతమ్మన్న పలుకులు గుండు మీద దేవుడు మళ్ళీ శివన పెట్టిండు. అరే ఇవరిదాకా అడ్డం జానుడు పొడుగు మురుడు ఇవరిదాకా అయినా ఇప్పుడు కూడా నా నా తల్లి పార్వతమ్మ ఓడి లోపల సంటి బాలు రీతిగా పోవాలని చెప్పి క్రికెట్ బండారి చేతుల పట్టేనా, క్రికెట్ బండారి చేతుల పట్టేనా, చిన్నవాడు రా రాజు మల్లయ్య, తన ఒళ్ళు రా ఒళ్ళు విదారా, ఒళ్ళు విదారా గుప్పుకున్నాడా, నేడు పొడుగు మూరేడు ఏ రంగపత్రంగా ఏ కూతుడ్డూరా తంటి బాలు నీ అవసరమెత్తేనా. అయ్యో దైవా రాజోనంద, తెలుగు లోపలున్న దేవుడు అటువంటి పార్వతమ్మ కళ్ళల్లా చెక్క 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 మెరుస్తున్నాడట. అయ్యో ఎత్తుకుంటే రావు కూడా రాదు మల్లయ్య, రాదు మల్లయ్య, ఎత్తుకుంటే రావురా రాదు మల్లయ్య, దూరం మల్లయ్య.